సంబంధించి విపక్ష పార్టీ విపక్షంలో కూర్చోబెట్టి మా తరపున మీరు పోరాటం చేయంటూ చెప్పిన నేత ఈ ఇరు వర్గాలకు సంబంధించి, అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. సో దీంట్లో జరుగుతున్న అంశాలేంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ ట్రాప్ లో రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేస్తానని ఓట్లు, గ్యారంటీలు అమలు చేస్తానని మాట, అంతకుముందు అన్నీ చేసేశామని బిల్డప్లు, ఇప్పుడు నోరు తెరిచి దేవుడిపై ప్రమాణాలు, రైతులు కేసీఆర్ ఒత్తిడి తట్టుకోలేక నిధుల విడుదల, కేసీఆర్ రోడ్ షోలతో కదిలి వచ్చిన కదిలి వచ్చిందన్న చర్చ, జనంలోకి వస్తున్న స్పందనతో మాట ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి కేసీఆర్ కు ఈ ఇద్దరి మధ్య ఏం జరిగింది అసలు, ఇది మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంది అంటే, ఈ రేవంత్ రెడ్డి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ పదే పదే కూడా దేవుళ్లపై ప్రమాణ స్వీకారం చేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఓట్లు వేస్తున్నారు, ఆ ఓట్లతో రాజకీయాలను ఏ విధంగా తాను అనుకున్న విధంగా వస్తున్నాయా రావట్లేదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాన్ని రక్తి కట్టించేందుకు రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యూహం ఏంది, ఎందుకు కేసీఆర్ అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టిస్తున్నాడు అనేది క్వశ్చన్ మార్క్. ఇక్కడేమో ఎందుకు మేము పూర్తి స్థాయిలో కూడా హామీలను నెరవేర్చలేకపోయామనేది ఇక్కడ ఒక చర్చ. వీళ్ళ మధ్యలో వర్సెస్ గా కొనసాగుతున్న పంచాయతీ. అందుకే ఒక మాట చెప్తున్నాను, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాంగ్రెస్ పార్టీ అధినేత రేవంత్ రెడ్డికి సంబంధించి, అంటే తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధించి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రజల నేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత, ప్రజల చేత విపక్షంలో కూర్చోబడిన నేత, ఇద్దరి మధ్య జరగడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఇన్నాళ్ళు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇక లేదు, ఇక బీఆర్ఎస్ పార్టీ ఇక రాదు, బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు మర్చిపోయిళ్ళు, ఇక ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న తరుణం అంటూ అనేక రకాలుగా కూడా డిసెంబర్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం దాదాపుగా వంద రోజులలో నానా యాగి చేసింది. ఒక అభద్రతా భావాన్ని, ఒక ఆలోచించడానికి వీలు లేని విధంగా కూడా ఆ ప్రభుత్వం రకరకాలుగా కూడా మాజీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ వచ్చింది. అయితే ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. ఏంటి అంటే కేసీఆర్ ఎప్పుడైతే బస్సు జాతర మొదలు పెట్టిండో కాంగ్రెస్ తుస్సుమంటాంది, ఏమీ చేయలేక కాంగ్రెస్ తుస్సుమంటూ వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఎంతమంది లీడర్లను తీసుకున్నా, ప్రజాకర్షణ వ్యక్తులను తీసుకున్నా, ఏం జరిగినా కూడా ఒకటే చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా జరగచ్చు, ఏదైనా కావచ్చు అనేది నేనున్నా మీకోసం అంటూ బయలుదేరింది కేసీఆర్. కేసీఆర్ బస్సు యాత్ర పెట్టడంతో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చర్చ ఏంది, ఈ బస్సు యాత్ర సఫలీకృతం అవడం ఊహించిన దానికంటే ఎవరూ ఊహించలేదు, కనీసం ఇంతమంది వస్తారా, కేసీఆర్ రోడ్డు షోకు బ్రహ్మరథం పడుతున్న పరిస్థితులు కనబడుతుంది. ఎటువైపు చూసినా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు ఆ యొక్క స్వాగతాలను చూస్తూ ఉంటే అసలు కళ్ళన్నీ చెమ్మగిల్లిపోతాయి. అంత అద్భుతంగా ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే ప్రజల కోసం పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాటం చేసిన నేత కేసీఆర్ అయితే, వారితో పాటుగా పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండడం, కేవలం వంద రోజులలో తెలంగాణకు ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం, పదమూడు గ్యారంటీలకు సంబంధించి అద్భుతంగా కూడా మేము అమలు చేసి చూపెడతామని చెప్పిన కాంగ్రెస్ మాటలన్నీ కూడా ఒక్కసారిగా నీటి మూటలుగా మారిపోవడంతో ఇక రాష్ట్ర పగ్గాలు మన చేతికి రావాల్సిందే, లేని ఎడల ఈ రాష్ట్రం మరొకసారి ఎడారిని తలపించే విధంగా జరుగుతుందంటూ రంగంలోకి దిగిండు కేసీఆర్. కేసీఆర్ ఏమడుగుతున్నాడు ప్రతి చోట? గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు మూతపడుతున్నాయి, గతంలో సాఫీగా కొనసాగిన పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు ఆటంకం ఏర్పడుతున్నాయి అనేది ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇది ఇంతటితో ఆగిందే అంటే ఆగలేదు. ఇక కేసీఆర్ యుద్ధం మొదలుపెట్టిండు. అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో బస్సు యాత్ర కదులుతున్నప్పటి నుంచి ఇక కేసీఆర్ కు ఆదర అభిమానాలను చూడలేక అనేక రకాల కుట్రలు కుతంత్రాలు మొదలు పెట్టినప్పటికీ కూడా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. సో ఫైనల్ గా కేసీఆర్ ట్రాప్ లోకి రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇక చేసేది ఏమీ లేక మనం ఇచ్చిన హామీలకు సంబంధించి తెలంగాణ ప్రజలు ఎట్లాగో నమ్మేటట్లేరు, వీళ్ళను నమ్మాలనుకున్నా కూడా ఏం చేసినా నమ్మేటట్లేరు, కనీసం దేవుణ్ణైనా నమ్ముతారు, ఆ దేవుళ్ళ మీదనే ప్రమాణం చేస్తామని మొదలుపెట్టిండు. మొదట లక్ష్మీ నరసింహస్వామి, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి, ఆ తర్వాత సిద్దిపేట మల్లన్న, ఆ తర్వాత రామప్ప, మళ్ళీ తర్వాత మొన్న కూడా మరొక చోట కూడా ప్రమాణం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒట్లతోని ఒట్లు ఏవైతే ఉన్నాయో దేవుడిపై ఒట్లు వేసి ఓట్లు రాల్దామనే ప్రయత్నం చేసిండు, కానీ అది సఫలీకృతం కాలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ట్రాప్ లో సీఎం రేవంత్ రెడ్డి పడ్డారా అంటే అవుననే సమాధానం వస్తుంది. రైతులకు రుణమాఫీ చేయడానికి, రైతులకు సంబంధించి అన్ని రకాలుగా కూడా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయించేలా విపక్షం అనేది ఉండాలి. ఆ విధంగా తీర్చిదిద్దిన నేను, ఎందుకంటే వైఆర్టీవీలో మొదటి నుండి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి విమర్శలు గుప్పిస్తూ వస్తున్నానంటే ఆ ప్రభుత్వం స్ట్రాంగ్ కావాలి. దాన్ని స్ట్రాంగ్ చేయాలంటే విపక్షం అనేది చాలా పకడ్బందీగా ఉండాలి. అది ఎంత ప్రశ్నిస్తే అంత త్వరగా కూడా ప్రజలకు సంక్షేమ పథకాలతోని అనేక రకాలుగా లబ్ధి చేకూరుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది, మొన్నటి వరకు హామీలన్నీ అమలు చేస్తామని చెప్పుకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు చేస్తామంటూ దేవులపై ఒట్లు వేసే స్థాయికి వచ్చారు. అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి ఇట్లుండే ఒక్కసారిగా కుప్పగూలిపోయింది. ఇక తనని నమ్మట్లేదని మళ్ళీ దేవుళ్ళ దగ్గర ప్రమాణం చేస్తున్న పరిస్థితి. దీనికి కారణం కేసీఆర్ అనే చర్చ జనంలో జరుగుతుంది. ఎప్పుడైతే గులాబీ బాస్ జనంలోకి వచ్చి బస్సు యాత్రలు, రోడ్ షోలు చేస్తూ జనంతో మమేకమవుతూ ప్రభుత్వాన్ని నిలదీయడం మొదలు పెట్టారో అప్పటి నుంచి హామీలపై రేవంత్ రెడ్డి ఆచితూచి స్పందించడం స్టార్ట్ చేశారన్నది జనం చెప్తున్న మాట. ఇక రుణమాఫీపై ఒట్టు వేయని దేవుడు లేడు, ఆఖరికి రుణమాఫీపై ఒట్టు వేయని దేవుడు, ఆఖరికి దేవుళ్ళపై ఇక ఆపే అనంతగా కూడా ఆయన ఒట్లు వేసుకుంటూ వచ్చారని సెటైలు కూడా వినబడుతున్నాయి. నన్ను నమ్మండి, హామీలను అమలు చేసే బాధ్యత నాది అంటూ చెప్పక తప్పని పరిస్థితి రేవంత్ రెడ్డికి కేసీఆర్ కల్పించారన్న చర్చ కూడా ప్రధానంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంటి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించాలి ఏం జరిగింది ఏం కథ అని.
ఐదు నెలల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసేసాం, వేలాది ఉద్యోగాలు ఇచ్చేసాం. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తరచూ చెప్పే మాట. కానీ అందులో ఏ గ్యారంటీ కూడా సక్రమంగా అమలు కాలేదని జనం చెప్పే మాట. గృహజ్యోతి పథకం ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు, ఇందిరమ్మ ఇండ్లు, గ్యాస్ సిలిండర్ పై ఐదు వందలు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, పంటకు ఐదు వందల బోనస్, ఇలా ఏది తీసుకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా జనం మాకు రాలేదంటూ మాకు రాలే రాలేదు అంటూ మాట వినపడుతుంది. దీనిపై ప్రశ్నిస్తే దాడులు, కేసులు, పలానా పార్టీ అంటూ ముద్ర వేయడం సర్వసాధారణంగా అయిపోయింది. ఇక మాకు అడ్డే లేదనుకున్న మొన్నటి వరకు కూడా రేవంత్ రెడ్డి మాట్లాడేవారు. అయితే మొన్నటి వరకు ఏంది అంటే మాకెవడు అడ్డు లేడు అనుకున్నాం. అయితే ఇచ్చిన హామీలతో కేవలం ఒకటి మాత్రమే పూర్తి స్థాయిలో అమలవుతుండగా మిగిలినవి ఎవ్వి కూడా అటకే ఒక్కటి కూడా మిగిలినవి అటకెక్కాయి. నిధులు లేవు, ఇక మొత్తం కూడా ఖజానా అంతా ఖాళీ అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కూడా ఈ రేవంత్ రెడ్డికి సంబంధించిన మంత్రులు కానీ వాళ్ళు మాట్లాడే భాష అత్యంత దారుణంగా ఉన్నదనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మట్లేదు. దానితో పాటుగా రేవంత్ రెడ్డి ప్రజలలో అపనమ్మకాన్ని మూటగట్టుకున్నాడు. ఇక ప్రధానంగా కూడా గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా ఇవ్వలేకపోయిండు. వారు కొత్తగా ఏర్పరిచిన మేనిఫెస్టోను అమలు చేయలేకపోయారు. సో ఇవన్నీ ఐదు నెలల్లోనే సాధ్యమా రంజిత్ అన్న అంటే ఒక మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, ఐదు నెలలు కాదు, ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ఏర్పడబోతున్నామంటే మనం ఇచ్చే హామీ ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేసేయాలంటే వంద రోజులలో అరచేతిలో వైకుంఠం కాదు తెలంగాణలో వైకుంఠాన్ని చూపెడతామని చెప్పారు. కానీ చివరికి జరిగింది ఏంటంటే రోడ్డు పాలైపోయేలు, దిక్కుముక్కు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పరిస్థితి అదే. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆదరిస్తారనుకోవడం ఇక ముమ్మాటికి జరగదు. కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తాదనుకోవడం మూర్ఖత్వమైన ఆలోచన. ఇది మీరు చాలా క్లియర్ కట్ గా కూడా గుర్తుపెట్టుకోరు.